Hi friends, welcome to Kalki Sainik Navodaya Academy. మనం ఈ రోజు నుంచి ఒక క్లాస్ మెంటలబిలిటి, ఒక క్లాస్ మ్యాథ్స్ క్లాస్ అనేవి డైలీ ఎగ్జామ్ ఎప్పుడైతే జరుగుతుందో అప్పటిదాకా ప్రతిరోజు ఒక క్లాస్ని ఒక క్లాస్తో మీ ముందుకు వస్తాను. కాబట్టి మన క్లాసెస్ ఎవరికైతే అవసరమో వాళ్ళు ఖచ్చితంగా ఈ క్లాసెస్ని చూసినా సెవెంటీ పర్సెంట్ మ్యాక్సిమం కవర్ అయిపోతాయి. ఓకేనా? ఒక ప్రాబ్లమ్స్ని ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేసి నా దాకా రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో అండ్ స్కూల్కి వెళ్ళే పిల్లలు, ప్రిపేర్ అయ్యే పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం ఇలా ట్వంటీ క్వశ్చన్స్ని ప్రతి ఒక్క చాప్టర్లో ట్వంటీ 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 క్వశ్చన్స్ని మీకు అర్థమయ్యే విధంగా ప్రీవియస్ క్వశ్చన్స్ను కూడా ఎక్స్ప్లెయిన్ చేయటం జరుగుతుంది నాన్న. కాబట్టి వన్స్ ఒక్కొక్కసారి మీరు టైం టైమింగ్ ఈవినింగ్ అయినా పెడతాను, లేకపోతే ఎర్లీ మార్నింగ్ అయినా క్లాసెస్ పెడతాను. ఈవినింగ్ వచ్చేవాళ్ళు ఈవినింగ్ చూసుకోవచ్చు, మార్నింగ్ చూసేవాళ్ళు మార్నింగ్ చూసుకోవచ్చు. ఓకేనా? అలానే ఇంకా మీకు ఇన్ఫర్మేషన్ దీని గురించి ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కావాలి, అప్డేట్స్ కావాలి అని అనుకుంటే మన eight three four double one double one seven nine eight అనే నెంబర్కి మీరు ఒకసారి మెసేజ్ చేశారు అంటే, వాట్సాప్ మెసేజ్ చేశారు అంటే మిమ్మల్ని ఒక గ్రూప్లో గ్రూప్ లాగా యాడ్ చేస్తాను. మా గ్రూప్లో నేను యాడ్ చేసుకొని మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ మొత్తం టోటల్గా పంపించడం జరుగుతుంది. ఓకేనా? అదేవిధంగా ఆన్లైన్ కోర్స్ కూడా ముందు ఉంది మనకి. ముందు అసలు ఈ ఈ క్లాసెస్ వినండి, నేను చెప్పే విధానం చూడండి, ఆ తర్వాత కంపారిజన్ చేసుకోండి ఎలా చెప్తున్నారు ఏంటి అని. ఆ తర్వాత మాత్రమే మీరు ఆన్లైన్ కోర్సుని తీసుకోండి. ఓకేనా? రైట్. ఇప్పుడు డైరెక్ట్గా మనం క్లాస్లోకి వెళ్ళిపోతాం. ఆన్లైన్ కోర్స్ కూడా జస్ట్ నాన్న సిక్స్ థౌజండ్ నాన్న. ఎంతమ్మా? సిక్స్ థౌజండ్ కన్నా సిక్స్ థౌజండ్ రూపీస్ నాన్న, సిక్స్ థౌజండ్ రూపీస్. ఇది కూడా ఎప్పటిదాకా అంటే ఆగస్ట్ ఆగస్టు ఫిఫ్టీన్ దాకా నాన్న. ఆగస్టు ఫిఫ్టీన్ లోపల ఎవరైతే కొంటారో అప్పటిదాకా ఆగస్టు ఫిఫ్టీన్ దాకా ఈ సిక్స్ థౌజండ్ ఆన్లైన్ ప్రైస్ అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి టోటల్ వీడియోస్ అన్ని దాంట్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు అసలు గోపి సార్ క్లాసెస్ ఎలా ఎలా చెప్తారు, ఇంటెలిజెన్స్ ఎలా చెప్తారు, మ్యాథ్స్ ఎలా చెప్తారు, ఇంగ్లీష్ని ఎలా డీల్ చేస్తున్నాం అనేది ఒకసారి చూసుకున్నాను. రైట్. ఇప్పుడు ఆడ్ మ్యాన్ అవుట్లో మనం కొన్ని క్వశ్చన్స్ని మాట్లాడదాం నాన్న. ఈ క్వశ్చన్స్ నాన్న ఫస్ట్ ఫస్ట్ ప్రతి ఒక్క పిల్లవాడికి అర్థమయ్యేటట్లే డిజైన్ చేయడం జరిగింది. చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్ చూడండి నాన్న. మీరు ఆడ్ మ్యాన్ అవుట్ అంటే ఏంటి అసలు? మీరు ఆడ్ మ్యాన్ అవుట్ అంటే అక్కడ అన్నీ ఒకే రకంగా ఉండి ఒకటి మాత్రమే ప్రత్యేకంగా ఉంటుంది. అన్నీ ఒకే రకంగా ఉంటాయి అంటే ఒకే నేచర్కి, ఒకే క్వాంటిటీకి, ఒకే షేప్కి, అర్థమైందా? అన్నీ ఒకే రకంగా ఉండి దాంట్లో ఒకటి మాత్రమే డిఫరెంట్గా ఉంటుంది. ఆ డిఫరెంట్గా ఉన్న దాన్ని మనం బయటికి తీసుకొని రావాలి, ఆడ్ మ్యాన్ అవుట్. ఓకేనా? రైట్. ఇప్పుడు ఆప్షన్లో చూసుకుంటే కన్నా మీకు క్లియర్గా చూస్తే ఇక్కడ వన్ స్టార్, అన్ని స్టార్సే నాన్న, అన్ని స్టార్సే ఉన్నాయి. మరి ఇక్కడ మనం వచ్చేసరికి ఏం తీసుకోవాలి క్లియర్గా చూద్దాం. రైట్ నాన్న, ఇక్కడ స్టార్ చూడండి, ఇది one two three four five ఉన్నాయి. ఇక్కడ కూడా నాన్న one two three four five. ఇక్కడ చూడండి one two three four five six. మళ్ళీ ఇక్కడ one two three four five. అరే అన్ని five five edges sharp edges ఉన్నాయి స్టార్లో, ఇక్కడ మాత్రం సిక్స్ ఉన్నాయి కాబట్టి ఆప్షన్ సి నాన్న, ఆప్షన్ సి. అర్థమైందా నాన్న? డిఫరెంట్గా మన అన్ని స్టార్లానే కనబడుతున్నాయి కానీ డిఫరెంట్గా ఉన్నది ఇక్కడ సి నాన్న. ఇక్కడ చూడండి ట్రయాంగిల్ అని ఇచ్చాడు, సర్కిల్ అని ఇచ్చాడు, ఇంకోటి నాన్న రెక్టాంగిల్ అని ఇచ్చాడు, స్క్వేర్ అని ఇచ్చాడు. మీకు క్లియర్గా ది ఈ ఇన్ఫర్మేషన్ తెలియాలి అని అంటే డైరెక్ట్గా బి సర్కిల్ అని పెట్టొచ్చు. ఎందుకనంటే నాన్న బి సర్కిల్ అని పెట్టొచ్చు ఎందుకనంటే మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే దీని యొక్క ఎన్ని సైడ్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ బాగానే ఉంది. ట్రయాంగిల్ యాంగిల్స్ ఉంటాయి, అన్ని యాంగిల్సే నాన్న. నాన్న ఇక్కడ చూడండి ఇలా ఉంటాయి నాన్న యాంగిల్స్, నెక్స్ట్ ఇలా ఉంటాయి నాన్న యాంగిల్స్, రైట్. ఇది మాత్రం చూడండి కర్వ్డ్ షేప్, కర్వ్డ్ షేప్ లో ఉంటుంది. అలానే ఆలోచించాలి తప్పదు, కర్వ్డ్ షేప్ లో మాత్రమే ఉంది ఇది. కర్వ్డ్ షేప్ అంటే ఒక సర్కిల్ షేప్ లో ఉంది కాబట్టి ఆ సర్కిల్ అనేది ఆన్సర్ బి అవుతుంది నాన్న. ఓకేనా, ఆన్సర్ బి అవుతుంది. ఇంకో రకంగా కూడా తీసుకునే అవకాశాలు ఉంటాయి. ఎలా అంటారు మరి, ఇది ఎన్ని డిగ్రీస్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. ఇది ఎన్ని డిగ్రీస్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. మరి ఇది ఎన్ని డిగ్రీస్ ఉంటుంది, త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఉంటుంది. ఇది ఎన్ని డిగ్రీస్ ఉంటుంది, వన్ ఎయిటీ డిగ్రీసే ఉంటుంది, ఆప్షన్ ఏ. అంత డెప్త్ దాకా వెళ్తాడా అంటే అది వాడిచ్చే ఆప్షన్ బట్టి. కాబట్టి కొన్నిసార్లు ఫార్టీకి ఫార్టీ క్వశ్చన్స్ పిల్లలు పెట్టారు అనుకుంటారు, వాడి ఆప్షన్ కూడా మనం చెక్ చేసుకోవాలి. ఏది రైట్ ఏది రాంగ్ అనేది మనం త్వరగా చెప్పలేము. ఇలా చెక్ చేసుకుంటే అంత డెప్త్కి పిల్లల్ని అడగకపోవచ్చు నాన్న. ఓకేనా, ఇప్పుడు మాత్రం కర్వ్డ్ షేప్ ఉంది కాబట్టి బి ప్రతి దాంట్లో యాంగిల్స్ ఉన్నాయి కాబట్టి నాన్న ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చేసరికి ఒక స్క్వేర్ నాన్న, ఇంకో స్క్వేర్ బాక్స్ దీని మీద ఉంది, సర్కిల్ నాన్న సర్కిల్, ట్రయాంగిల్ నాన్న ట్రయాంగిల్, ఏదైతే అది డబల్ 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 గా ఉంది. కానీ ఇక్కడ మాత్రం చూడండి నాన్న, ఇది డిఫరెంట్ రెక్టాంగిల్ నాన్న, ఇది వచ్చేసరికి one two three four five pentagon నాన్న. ఏంటిది నాన్న, పెంటాగాన్, ఐదు భుజాలు, ఐదు కోణాలు ఉన్నాయి నాన్న. ఓకేనా, ఇక్కడ నాలుగు కోణాలే ఉన్నాయి, ఇక్కడ ఐదు కోణాలే ఉన్నాయి. వీటిల్లో అంటే ఈ క్వశ్చన్స్లో తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా అనే కాన్సెప్ట్ లేదు కదా. నేను చెప్పేది మొత్తం తెలుగులోనే మాట్లాడుతున్నాను కదా. కొంతమంది సార్ తెలుగులో చెప్పండి ఇలా అంటున్నారు అనమాట మ్యాథ్స్ చెప్పేటప్పుడు కూడా. అట్లా కాదు నాన్న, కొంచెం నార్మల్గా ఇలాంటి పిక్చర్స్ని ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు కూడా జస్ట్ నార్మల్ లాంగ్వేజ్లోనే నేను మాట్లాడుతున్నాను, అందరికీ అర్థమయ్యే లాంగ్వేజ్లోనే.
Navodaya సీట్ ఒక్కొక్క కుటుంబానికి చాలా ప్రత్యేకం కాబట్టి దానికోసం వాళ్ళు ఎంతో ఆరాటపడతా ఉంటారు, ప్రతి ఒక్క పేరెంటు, ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా. ఎందుకంటే ఏడు సంవత్సరాల జీవితం, ఒక స్టూడెంట్ యొక్క ఏడు సంవత్సరాల జీవితం కాబట్టి చాలా జాగ్రత్తగా మీరు ఏ స్టెప్ వేసినా చాలా జాగ్రత్తగా వేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫోర్త్ వన్ చూద్దాం. ఫోర్త్ వన్లో చూడండి నాన్న, ఫోర్త్ వన్లో వన్ టూ త్రీ ఫోర్ నాన్న ఇక్కడ ఎన్ని ఉన్నాయి? One two three, next one two three, next one two three. ఈ ఎన్ని భుజాలు ఉన్నాయి? ఎన్ని సైడ్స్ ఉన్నాయి నాన్న? ఫోర్ సైడ్స్ ఉన్నాయి. కాబట్టి option A is right answer కన్నా. రైట్, మీకు క్లియర్గా అర్థమవుతుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి నాన్న, కరెక్ట్గా కార్నర్స్ ఏవైతే ఉన్నాయో ఈ కార్నర్ ఇక్కడ చూడండి, ఈ కార్నర్ ఇక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి ఇక్కడికి, మూల, ఈ మూల నుంచి ఈ మూలకి, ఈ మూల నుంచి ఈ మూలకి. ఇక్కడ కూడా చూడండి, ఇది నార్మల్గా ఉంది నాన్న, ఇలా ఇలా ఉంది నాన్న, కరెక్ట్గా క్రాస్ మార్క్, ఇలా ఇలా క్రాస్, ఇది క్రాస్ క్రాస్, ఇది కూడా క్రాసే. మరి ఇక్కడ క్రాస్ కనబడుతుందా? లేదు నాన్న. క్రాస్ ఉందా నాన్న? లేదు. కాబట్టి option A is right answer. Option A is right answer. మరి ఏ బి సి డి నాన్న ఇక్కడ వచ్చేసరికి ఇది కంగారు కిందకి రావచ్చు నాన్న, కంగారు వస్తుంది నాన్న, అది ర్యాబిట్ కాదు కంగారు నాన్న. ఇక్కడ వచ్చేసరికి ఇది క్యామెల్ నాన్న, ఒంటె. ఇక్కడ వచ్చేసరికి ఇది బఫెల్లో కన్నా. ఓకేనా? మరి ఈ మూడు ఎలా ఉన్నాయి, ఈ ఏ అనేది ఎలా ఉందో ఒకసారి చెక్ చేయండి. ఈ మూడు కూడా నాన్న వెజిటేరియన్, అంటే గడ్డి తింటాయి నాన్న. ఓకేనా? గడ్డి తింటాయి, మీకు అర్థమయ్యే రీతిలో చెప్తున్నాను. గడ్డి కానీ ఫ్రూట్స్ కానీ ఇలాంటివి తింటూ ఉంటాయి నాన్న. మరి ఇది మాత్రం నాన్ వెజిటేరియన్ నాన్న, అంటే మాంసం తింటూ ఉంటుంది. రైట్? కాబట్టి option A is right answer. ఇంకోటి చూడండి, ఇక్కడ సిజర్ ఇచ్చాడు, టేప్ ఇచ్చాడు, దారం ఇచ్చాడు నాన్న. ఓకేనా? ఈ ఇవన్నీ దేనికి యూజ్ చేస్తారు? క్లాత్ని కుట్టడానికి ఇలా యూజ్ చేస్తారు, కానీ కత్తితో కాదు. కాబట్టి option C is right answer కన్నా. రైట్? ఇప్పుడు ఎయిత్ వన్ చూద్దాం. ఎయిత్ వన్ ఇక్కడ చూడండి నాన్న, ఏ మీకు ఇది బాగా తెలుసు, బర్గర్ నాన్న అండ్ బన్ను నాన్న, ఇది తెలుసు కదా మీకు, పిజ్జా నాన్న. ఇక్కడ వచ్చేసరికి మ్యాంగో నాన్న. ఇదంతా హ్యాండ్మేడ్, అంటే చేత్తో తయారు చేస్తున్నాను, చేత్తో ఏదో విధంగా తయారు చేయొచ్చు. అండ్ ఆర్టిఫిషియల్, ఇది మాత్రం న్యాచురల్ నాన్న. న్యాచురల్ అంటే చెట్టుకు డైరెక్ట్గా పండిద్ది మా మ్యాంగో, తెలుసు కదా. కాబట్టి option D is right answer కన్నా, option D is right answer. ఇంకా చూద్దాం నాన్న, ఇక్కడ చూడండి, మీరే చూడండి, నేను నేను ఇచ్చే టైంలో మీరు ఆపేసేయండి, వీడియోని ఆపి చెక్ చేసుకోండి, చెక్ చేసుకొని మీరు పెట్టేసేయచ్చు. సింపుల్ నాన్న, చాలా సింపుల్ క్వశ్చన్, మీకు అర్థమయ్యే రీతిలోనే నేను చెప్తున్నాను. Odd man out. Option A చూడండి, బ్యాగ్ నాన్న.
బి బ్యాగ్ కాదు, ఆప్షన్ సి బ్యాగే నాన్న, ఆప్షన్ డి కూడా బ్యాగ్. అంటే ఏదో ఒక వస్తువుని దాంట్లో తీసుకొని వెళ్ళొచ్చు, కానీ ఇది ఒక మ్యాట్ కాబట్టి option B is right answer కన్నా, option B is right answer. మన నెక్స్ట్ వన్, నెక్స్ట్ వన్ చూడండి. ఇక్కడ అరే ఎంత సింపుల్ గా కనబడుతుందో. బి పెన్సిల్ నానా, పెన్ను నానా, ఇది నానా షార్ప్నర్ నానా. ఈ మూడు కూడా చూడండి, వన్ టూ త్రీ ఇవి మనకి సంబంధించినవి నాన్న. సింపుల్గా అర్థమవుతుంది. ఇది మాత్రం కాఫీ కన్నా కాఫీ అనుకోవచ్చు, టీ అనుకోవచ్చు, ఇది డిఫరెంట్గా ఉంది, అది చెప్పేసేయచ్చు నాన్న. Option A is right answer. ఇక్కడ చూడండి కన్నా, ఏ గాడ్జిల్లా సింపుల్గా తెలియచ్చు, టైగర్, ఎలిఫెంట్ అండ్ ఇక్కడ వచ్చేసరికి రైనోసార్ కన్నా. ఓకేనా? ఈ మూడు ఇప్పుడు ప్రస్తుతం భూమి మీద ఉన్నాయి, మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇది మాత్రం అంతరించిపోయింది నాన్న, అది మాత్రం అంతరించిపోయింది. క్లియర్? ఇంకోటి చెప్తున్నాం, ట్వెల్వ్ ట్వెల్త్ వన్ చూద్దాం. ట్వెల్త్ వన్ ట్వెల్త్ వన్ వచ్చేసరికి నాన్న ఏ టమాటో, నెక్స్ట్ వంకాయ, తర్వాత వచ్చేసరికి క్యారెట్, తర్వాత వచ్చేసరికి కోకోనట్ అంటే కొబ్బరికాయ. ఏబిసిలు నాన్న ప్లాంట్కి అంటే ప్లాంట్కి సంబంధించినవి, సి అనేది ట్రీకి సంబంధించింది, అంటే ఇవి మొక్కలకి కాస్తాయి, మొక్కలకి కాస్తాయి నాన్న. మరి ఇది వచ్చేసరికి నాన్న డి అనేది ఏంటి, ట్రీకి, ట్రీ అంటే వృక్షానికి కాసేది నాన్న. కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి కన్నా. ఇంకా మీకు చెప్పాలి అంటే నాన్న దీంట్లో థర్టీన్, అరే దీంట్లో రెండు మూడు రకాలుగా ఉంటాయి. అంటే మనకి ఎగ్జామినర్ కూడా మ్యాక్సిమం ఒకే రకంగా ఉండే క్వశ్చన్లు ఇస్తాడు. మనకి దొరికే క్వశ్చన్లు రెండు రకాలుగా ఆన్సర్లు. ఒక పిల్లవాడు ఎలా ఆలోచించవచ్చు, ఎలా ఇది జస్ట్ చెట్టు బయట మొక్క బయట కన కనబడతా ఉంటది, ఇది కూడా మొక్క బయటే అంటే మొక్కకి కాస్తూ ఉండే మనకు కనబడతా ఉంటది, కోకోనట్ కూడా కనబడతానే ఉంటది. కానీ క్యారెట్ కనపడిద్దా? కనపడదు. అది భూమిలో కాసిద్ది, అది భూమిలో పండిద్ది నాన్న క్యారెట్. కాబట్టి వాడు క్యారెట్టే రైట్ అంటాడు. కానీ ఎగ్జామినర్ ఇలా చెక్ చేస్తాడు, డిఏ రైట్ అని అంటాడు. కాబట్టి కొంచెం జాగ్రత్తగా మనం చూసుకోవాలి, రైట్? ఇప్పుడు దీంట్లో వచ్చేసరికి ఆప్షన్ డి నాన్న, ఆప్షన్ డి. మరి థర్టీన్త్ వన్ చూడండి, thirteenth one A B C D. దీంట్లో ఇది బ్యాట్ నాన్న, ఇది హాకీ బ్యాట్ నాన్న, ఇక్కడ వచ్చి బ్యాడ్మింటన్ బ్యాట్, షటిల్ బ్యాట్ కానీ బ్యాడ్మింటన్ ఏదైనా వచ్చు నాన్న. ఇక్కడ చూడండి అంబరిల్లా కదా, ఇది డిఫరెంట్ కన్నా, ఓకే ఇది డిఫరెంట్. మరి నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ వన్ ఇది మీకు అందరికీ తెలిసినానా, ఇవన్నీ మనం ఇంట్లో ఏదో రకంగా కనిపించే యానిమల్స్ అండ్ మనిషికి అలవాటైనవి. టైగర్స్ కూడా కొన్ని అలవాటు, కానీ అది పూర్తిగా ఫారెస్ట్ లోనే ఉంటుంది నాన్న, అండ్ వైల్డ్ యానిమల్ నాన్న, రైట్? ఇవి కూడా నాన్న సాధు జంతువులు, మనిషికి అలవాటయ్యే సాధు జంతువులు నాన్న, రైట్? ఇక్కడ చూడండి నాన్న, క్లియర్ గా చూడండి, ఇది ఏరోప్లాన్ అని ఇచ్చాడు ఇక్కడ, ఇది కూడా ఇది కూడా చూడండి. ఈ మూడు ఈ మూడింటిని చూసుకుంటే మీరు ఇవన్నీ ఆకాశంలోనే ఉంటాయి, ఇది మాత్రం వాటర్లో ఉంటుంది. సింపుల్గా సింపుల్ చాలా సింపుల్గా చెప్పేసేయచ్చు. అలానే సిక్స్టీన్త్ వన్ చూడండి, సిక్స్టీన్త్ వన్ చూడండి. సిక్స్టీన్త్ వన్ ఏమిచ్చాడు దీంట్లో ఒకసారి గమనించండి, మీరే గమనించండి, గమనిస్తే మీకే ఒక ఐడియా వస్తుంది. ఇది చూడండి, యారో మార్క్ ఇచ్చాడు, ఒక యారో మార్కు నాన్న, ఇది యారో మార్క్ పైకి ఇచ్చాడు. ఓకే రైట్, బాగానే ఉంది. ఇక్కడ యారో మార్క్ లేదు, ఇక్కడ కూడా యారో మార్క్ ఉంది, కానీ ఇక్కడ మాత్రం యారో మార్క్ లేదు. Option C is right answer, option C is right answer. క్లియర్గా వింటున్నారు కదా, జస్ట్ చూడండి నాన్న, రా ఇవి రాసుకునేవి కాదు, జస్ట్ చూడటమే. ఇలాంటి క్వశ్చన్స్ అన్ని చూస్తే మీకు అర్థమైపోద్ది. మీకు ఇక్కడ చూడండి, ఇగో సర్కిల్ ఏమో లెఫ్ట్ సైడ్ ఉంది, ఈ బాక్స్ ఏమో రైట్ సైడ్ ఉంది. ఇక్కడ కూడా సర్కిల్ ఏమో లెఫ్ట్ సైడ్ ఉంది, బాక్స్ ఏమో రైట్ సైడ్ ఉంది. చూడండి, సర్కిల్ ఏమో రైట్ సైడ్ ఉంది, బాక్స్ ఏమో లెఫ్ట్ సైడ్ ఉంది. ఇక్కడ చూడండి, సర్కిల్ లెఫ్ట్ సైడే ఉంది, బాక్స్ కూడా లెఫ్ట్ సైడే ఉంది. Option D is right answer. అలా చెక్ చేసుకుంటాం మనం, మనం ఆ రకంగా చెక్ చేయాలి. ఆ రకంగా చెక్ చేసినప్పుడు మాత్రమే మనకి ఆన్సర్ క్లియర్గా తెలుస్తుంది నాన్న. నెక్స్ట్ చూద్దాం నాన్న, నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి రా, ఈ క్వశ్చన్ చూడండి. చూడగానే ఒకసారి చూడండి, క్వశ్చన్ ఆపుకొని వీడియోని ఆపి మీరు చేయటానికి ట్రై చేయండి, అప్పుడు ఇంకా బాగుంటుంది నాన్న. ఇక్కడ చూడండి, రైట్ నాన్న, క్లియర్గా చూడండి, దీన్ని టచ్ అయి ఉంది కదా, అలానే ఇక్కడ దీనికే కదా నాన్న టచ్ అయ్యింది, దీనికి టచ్ అయ్యి లేదు నాన్న అది. ఇప్పుడు ఇక్కడ చూడండి, దీన్ని టచ్ అయ్యింది, దీనికి టచ్ అయ్యింది నాన్న అది, రైట్. మరి ఇక్కడ నాన్న, ఇక్కడ కూడా దీనికి టచ్ అయ్యి ఉంది నాన్న. అరే ఇక్కడ ట్రయాంగిల్ అనేది ఈ లైన్కి టచ్ అయ్యింది, ఇక్కడ ట్రయాంగిల్ అనేది ఈ లైన్కి టచ్ అయ్యింది, ఇక్కడ ట్రయాంగిల్ అనేది కూడా ఈ లైన్కే టచ్ అయ్యింది, బారుగా ఉన్న లైన్కి కాదు నాన్న. ఇది ఒక్కటి మాత్రమే డిఫరెంట్గా ఉంది చూడండి, బారుగా ఉన్న లైన్కి మాత్రమే టచ్ అయ్యింది. కాబట్టి option A is option A is right answer, right. Next one చూద్దాం. నెక్స్ట్ వన్ మరి ఈ క్వశ్చన్ నాన్న, ఈ క్వశ్చన్ చూద్దామా, ఎలా వస్తుంది చూడండి. డాట్ ఇక్కడికి వచ్చింది నాన్న. నెక్స్ట్ వన్ ఓకే కరెక్ట్గా ఎగ్జాక్ట్గా వచ్చింది. మరి స్టార్ నాన్న ఇక్కడికి వచ్చింది నాన్న. మరి ట్రయాంగిల్ నాన్న ఇక్కడికి వచ్చింది నాన్న. ఇక్కడ చూసినట్లయితే కన్నా మీరు కౌంట్ చేయండి, ఇది okay circle circle square square అనుకుందాం, ఆ రాంబస్ లేకపోతే రా రాంబస్ లేకపోతే రాంబస్ అనుకుందాం, రాంబస్ లేకపోతే రాంబస్ అనుకుందాం. ఇక్కడ వచ్చేసరికి నాన్న మనకి చూడండి దీంట్లో one two three four five six ఉన్నాయి. ఇక్కడ చూడండి వన్ టూ త్రీ ఫోర్ ఫైవే ఉన్నాయి. కాబట్టి option C is option C is right answer నాన్న. Option C is right answer. Next one వచ్చేసరికి అమ్మ, నెక్స్ట్ వన్ ట్వంటీ. ట్వంటీ చూడండి కరెక్ట్గా క్లియర్గా చూడండి నాన్న. ఎలా చేస్తాం ట్వంటీది? పైన ఏమని ఇచ్చాడు? స్క్వేర్ అని ఇచ్చాడు, ట్రయాంగిల్ అని ఇచ్చాడు. ఓకే, అండ్ ఇక్కడ రెక్టాంగిల్ అని ఇచ్చాడు, స్క్వేర్ అని ఇచ్చాడు, రైట్. నెక్స్ట్ వన్ ఇక్కడ వచ్చేసరికి పెంటాగాన్ ఇచ్చాడు నాన్న, స్క్వేర్ అని ఇచ్చాడు. మరి ఇక్కడ వచ్చేసరికి నాన్న ఏంటి ఎగ్జామ్ ఏంటది నాన్న చెప్పండి ఆన్సరు. ఎందుకని ఆప్షన్ ఏ ఎందుకని ఆన్సరు? త్వరగా వీడియోలో ఉన్నాం. ఆప్షన్ ఏ ఎందుకని ఆన్సర్ అంటున్నారు? ఏమా ఆప్షన్ ఏ ఆన్సర్ ఎందుకో మీరు కూడా కామెంట్లో చేయండి. లేకపోతే ఈ ట్వంటీ క్వశ్చన్ ఒక్కటి మాత్రమే, ఈ ట్వంటీ క్వశ్చన్ ఒక్కటి ఆన్సర్ కామెంట్ చేయండి. పంతొమ్మిది క్వశ్చన్లు చెప్పాను కదా, ఈ ట్వంటీ క్వశ్చన్ ఆన్సర్ మీరు గమనించండి అక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని. ఓకేనా? ఖచ్చితంగా దీని ఆన్సర్ అనేది మీరు కామెంట్ చెయ్యండి. నేను ఆప్షన్ ఏనే కాదనుకోండి, కాదనుకోండి ఏ కాదనుకోండి, ఓకేనా? మీరు ఏదో గమనించి కరెక్ట్గా ఆన్సర్ చెప్పండి, ఓకేనా? ఇంకా నాన్న ఇలాంటి వీడియోసే ఎగ్జామ్ జరిగేదాకా ఎవ్రీడే వస్తాయి. మ్యాథ్స్ వీడియోస్ కూడా వస్తాయి, మ్యాథ్స్ క్వశ్చన్స్ కూడా వస్తాయి. కాబట్టి దగ్గరుండి ప్రతీది my dear parents మీ పిల్లలకి చూపించండి. మన ఇన్స్టిట్యూట్కి వచ్చేవాళ్ళు కూడా, వచ్చేవాళ్ళు రాని వాళ్ళు, వేరే చోట ఉన్నవాళ్ళు ప్రతి చోటకి వెళ్ళాలనేదే నా థీమ్. అంటే మన వీడియోలు కానీ మనం చెప్పే విధానం కానీ. ఇంకా మరి ఒక్కసారి నాన్న మన ఆన్లైన్ క్లాస్ కేటగిరీకి చూసుకుంటే odd man out అనేసి అని అన్నాం కదా. ఆన్లైన్కి వచ్చేసరికి మీకు చెప్పాను ఎగ్జాక్ట్గా ఎంతమ్మా, సిక్స్ థౌజండ్. ఎగ్జాక్ట్గా ఎంతమ్మా, సిక్స్ థౌజండ్ రూపీస్ నాన్న ఆన్లైన్ ప్లాట్ఫామ్. ఇది కేవలం ఆగస్ట్ ఫిఫ్టీన్ దాకా మాత్రమే ఉంచుతాను ఈ ఆఫర్ని. సిక్స్ థౌజండ్ రూపీస్కి మీకు టోటల్ ఇంటెలిజెన్స్ అంటే మెంటలబిలిటి వస్తుంది, మ్యాథ్స్ వస్తుంది, ఇంగ్లీష్ వస్తుంది. వీటి మీద ఎగ్జామ్ పేపర్స్ సుమారు వన్ ట్వంటీ ఎగ్జామ్ పేపర్స్ వస్తాయి. వన్ ట్వంటీ ఎగ్జామ్ పేపర్స్ నేను పిల్లలకి ఎంత వాటికి అవసరమో అంత వాటికి మాత్రమే డీల్ చేస్తాను. ఏది పడితే దాన్ని డీల్ చేయను. ఎందుకంటే ఎగ్జామ్లో రానివి డీల్ చేయటం వల్ల ఎలాంటి ఉపయోగం లేదు. పిల్లలు ఖచ్చితంగా సీటు కొట్టగలగాలి. కాబట్టి దగ్గరుండి మీరు ప్రాక్టీస్ చేయండి. మీకు ఎనీ డౌట్, ఏదన్నా డౌట్ ఉంటే ఇమీడియట్లీగా నాకు కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much. Bye, see you again.